ఇక ఇజ్రాయెల్తో పోరాడుతున్న పాలస్తీనా సంచలనమైన విషయాలను బయటపెట్టింది. అయితే ఈ ఆరోపణలు చేసింది ఇజ్రాయెల్పై కాదు, hamas ఉగ్రవాద సంస్థపైనే. ఇరాన్ కోసం పాలస్తీనా ప్రజల ఆస్తులను, ప్రయోజనాలను hamas నాశనం చేసిందని పాలస్తీనా అథారిటీ సంస్థ ఆరోపించింది. తమ రక్షణ కోసం hamas మానవ కవచాలను వాడుతోందని పాలస్తీనా అథారిటీ వెల్లడించింది. ఇజ్రాయెల్ దాడులకు అవసరమైన సాకులను, కారణాలను hamas సంస్థ అందించిందని ఫతా ఘాటు విమర్శలు గుప్పించింది. gaza మానవీయ సంక్షోభానికి, gaza వినాశనానికి హమాసే కారణమని ఫతా విరుచుకుపడుతోంది. ఇరాన్ విస్తరణ కాంక్షలో భాగంగా పాలస్తీనాలో hamas ప్రభావాన్ని పెంచుకుందని ఫతా దుయ్యబట్టింది. వెస్ట్ బ్యాంక్లో మళ్లీ hamas కార్యకలాపాలను మొదలుపెట్టనీయబడ్డాయని పాలస్తీనా అథారిటీ భీషణ ప్రతిజ్ఞ చేసింది. ప్రస్తుతం పాలస్తీనా అథారిటీ ఆధ్వర్యంలో దళాలు జెనిన్ క్యాంప్లో హమాస్ను నిర్మూలించేందుకు చర్యలు చేపట్టాయి. ఓ పక్క నుంచి ఇజ్రాయెల్ ఊపిరి సలపని రీతిలో దాడులు చేస్తూ ఉంటే, మరోపక్క పాలస్తీనా అథారిటీ కూడా దాడులు ప్రారంభించడంతో hamas సంస్థ సభ్యులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. అయితే hamas నాయకుడు అబ్దుల్ రెహమాన్ షడీడ్ పాలస్తీనా అథారిటీ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. పాలస్తీనా అథారిటీనే తమ సభ్యులను హత్య చేసేందుకు యత్నిస్తోందని ఆరోపించారు. తుల్కార్మ్ గవర్నరేట్ వద్ద పాలస్తీనా భద్రతా దళాలు hamas వాహనంపై కాల్పులు జరిగాయని షడీడ్ చెబుతున్నారు. వాహనంలో hamas సభ్యులను చంపేందుకు పాలస్తీనా అథారిటీ ప్రయత్నించిందని hamas నాయకుడు అబ్దుల్ రెహమాన్ షడీడ్ ఆరోపించారు. వెస్ట్ బ్యాంక్లో hamas సభ్యులను చంపాలని పాలస్తీనా అథారిటీ సూచనలు జారీ చేసినట్లు ఇది ధృవీకరిస్తోందని షడీడ్ పేర్కొన్నారు. గత 40 రోజుల్లో జెనిన్ శరణార్థి శిబిరంలో 19 మంది మరణానికి పాలస్తీనా అథారిటీయే కారణమని షడీడ్ అంటున్నారు. వీటన్నిటిని బట్టి చూస్తే పాలస్తీనీయుల రక్తం చిందించడానికి పిఏ కుట్ర పడుతున్నట్లుగా అర్థమవుతోందని hamas నాయకుడు అబ్దుల్ రెహమాన్ షడీడ్ ఆరోపించారు.